ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం పురస్కరించుకుని ఏలూరు జిల్లా నూజివీడు మండలం ముద్దాయిగుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ వేడుకలకు ప్రధాన ఉపాధ్యాయులు దారపురెడ్డి భాస్కర్రావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమం ప్రారంభంలో భారత జాతిపిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ శిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, దయామూర్తి మదర్ తెరీసా, మహిళా విద్యా ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే తదితర మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం మానవ హక్కుల ప్రాముఖ్యతపై ఉపన్యాసం నిర్వహించారు. ప్రతి మనిషి పుట్టుకతోనే హక్కులు కలిగి ఉంటాడు. ఆ హక్కులకు గౌరవించినప్పుడే సమాజంలో స్వేచ్ఛ, న్యాయం, సమానత్వం, సోదరభావం పెరిగిపోతాయని ప్రధానోపాధ్యాయులు విద్యార్థులకు సందేశమిచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదిన ఐక్యరాజ్య సమితి ప్రకటించిన Universal Declaration of Human Rights ప్రపంచ దేశాలకు ఎలా మార్గదర్శకంగా నిలిచిందో విద్యార్థులకు వివరించారు. ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల కోసం పోరాడిన అగ్రగాముల గురించి కూడా ఉపాధ్యాయులు విద్యార్థులకు అవగాహన కల్పించారు. మయన్మార్ ప్రజాస్వామ్య పోరాట యోధులు ఆంగ్ సాన్ సూకీ, వెనిజులా హక్కుల కార్యకర్త మరియా కోచాడో, బాల కార్మికుల వ్యతిరేక పోరాట నాయకుడు కైలాస్ సత్యార్థి, దక్షిణాఫ్రికా స్వేచ్ఛ ఉద్యమ పితామహుడు నెల్సన్ మండేలా, మహిళా విద్య కోసం పోరాడిన మలాలా యూసుఫ్ జాయ్, అమెరికా బానిస వ్యవస్థ నిర్మూలనకు అబ్రహాం లింకన్, టిబెట్ శాంతి సందేశదాత దలైలామా ఇలాంటి మహనీయులు ప్రజల హక్కుల కోసం పోరాడి ప్రపంచానికి మార్గదర్శకులయ్యారని పిల్లలకు తెలియజేశారు. అలాగే హక్కులతో పాటు విధులు తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇతరులకు హక్కులకు భంగం కలగకుండా జీవించడం నిజమైన ప్రజాస్వామ్యం, పౌరుడి లక్షణం అని ఉపాధ్యాయులు విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో గణిత ఉపాధ్యాయులు నాగేంద్రరావు, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మార్గం ద్వారా హక్కుల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి అమ్మ ముందుకు రండి. హక్కుల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. అలాగే మరి వెనుకబడిన సమాజంలో అణగారిన వర్గాల కోసం కృషి చేసినటువంటి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. అలాగే మరి దళిత హక్కుల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాగే రాజ్యాంగాన్ని రచించి సమాజంలో స- సమానత్వాన్ని పెంపొందించడం కోసం కృషి చేసినటువంటి ఆవిడ. అలాగే పాకిస్తాన్లో మరి మహిళ అయ్యుండి విద్య ద్వారానే సమాజంలో మార్పు సాధ్యమవుతుందని చెప్పినటువంటి యూసఫ్ జాయ్ మలాలా కానీ, అలాగే కలకత్తాలో పేద ప్రజల హక్కుల కోసం కృషి చేసినటువంటి మదర్ తెరీసా, ఇలా అలాగే మార్టిన్ లూథర్ కింగ్ అమెరికాలో నల్లజాతి ప్రజల హక్కుల కోసం కృషి చేశాడు. అలాగే ఇంకా చాలామంది వ్యక్తులు అందరూ కూడా మరి నెల్సన్ మండేలా, అలాగే డెస్మండ్ టిటు, ఆంగ్ సాన్ సూకి, మరియా కొచాడా వెనుజులా హక్కుల కోసం, మరి మయన్మార్లో ప్రజాస్వామ్య హక్కుల కోసం కృషి చేసినటువంటి ఎందరో మహనీయులు ఉన్నారు. వారందరికీ మరి ఈ రోజున మానవ హక్కులు అంటే మనం బాధ్యతతో పాటు హక్కులను కూడా పొందాలి. ఆ హక్కులు కూడా శాంతియుతంగా ఉండాలి. దేశాల మధ్య హక్కుల ద్వారా దేశాల మధ్య శాంతియుతమైనటువంటి జీవన విధానాన్ని పొందాలి. ప్రజాస్వామ్యం, న్యాయం, శాంతి, ధర్మం, సత్యం ఇలాంటివన్నీ హక్కుల ద్వారానే సాధించబడతాయని నిరూపించినటువంటి మహనీయులందరూ. బాల కార్మికులకు వ్యతిరేకంగా బాలల హక్కుల తరపున కృషి చేసినటువంటి వ్యక్తి కైలాస సత్యార్థి. అలాగే ఆర్థిక శాస్త్రంలో ప్రజలకు అన్ని వస్తువులు కల్పించినప్పుడు మాత్రమే దేశం అభివృద్ధి చెందుతుందని నమ్మినటువంటి వ్యక్తి అమర్త్య సేన్. ఇలా చాలామంది భారతదేశంలో ప్రజల ప్రాథమిక హక్కుల రక్షణ కోసం, శాంతిని పెంపొందించడం కోసం కృషి చేశారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు హక్కులు ఎంత ముఖ్యమో బాధ్యతలు కూడా అంతే ముఖ్యం. కాబట్టి మీరందరూ హక్కుల గురించి, పోరాడిన వ్యక్తుల గురించి తెలుసుకుంటూ మరి ఆ హక్కుల కోసం కృషి చేసినటువంటి వ్యక్తుల్ని గుర్తు చేసుకునేటువంటి అవకాశం ఈ ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం రోజున పంచుకోవడం సంతోషం. అందరం ఒకసారి చెప్దాం, సమానత్వం మన హక్కు, మన శక్తి. ప్రతి మనిషి పుట్టుకతో వచ్చిన హక్కులను కాపాడుకోవాలి. హింసకు కాదు, హక్కులకు తోడ్పడుదాం. మానవ హక్కులు లేని సమాజం అభివృద్ధి చెందని దేశం. అన్ని హక్కులు అందరూ పొందాలి. అన్ని హక్కులు అందరూ పొందాలి. స్వేచ్ఛ, సమానత్వం ఫలాలు అందరికీ అందాలి. సమానత్వానికి ప్రతి ఒక్కరూ నడుం బిగించి కృషి చేయాలి. Thank you.